నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ప్రస్తుతం నేను మహారాష్ట్రలో ఉన్నాను. అయితే ఒక ఇంట్లో వస్తే అంబేద్కర్ గారి ఫోటో ప్లస్ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఫోటో, రెండు ఫోటోలు ఉన్నాయి. నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. ఒక నగ్న సత్యం చెప్తా. ఈ నగ్న సత్యాన్ని కొందరు జీర్ణించుకోరు, కానీ వాస్తవానికి ఉన్నది కూడా చెప్తున్నా. అయితే ఈ రెండు ఫోటోల గురించి కొన్ని నిజాలు చెప్తా. ఈ ఫోటోలు కాదు, ఇవి ఈ ఇద్దరు వ్యక్తులు ప్రపంచాన్నే తలకిందులుగా చేసిన వ్యక్తులు. కానీ ఆశ్చర్యపోయే, విస్తుపోయే నిజం ఏంటంటే, డాక్టర్ babasaheb ambedkar గారిని గౌరవించేవారు ఛత్రపతి శివాజీ మహారాజ్ని గౌరవించరు, ఛత్రపతి శివాజీ మహారాజ్ గారిని గౌరవించారు అంబేద్కర్ గారిని గౌరవించరు. ఇది నగ్న సత్యం మిత్రులారా. నేనేదో ఒకరిని కించపరిచి మాట్లాడలే, ఒకరిని తక్కువ చేసి మాట్లాడలే. ఎగ్జాంపుల్, అంబేద్కర్ గారి ఫోటో మహార్ నేత కాని ఎస్సీ కులస్తుల వారి ఇంట్లో ఉంటుంది. ఛత్రపతి శివాజీ గారి మా ఫోటో బీసీ కులస్తుల వారి ఇంట్లో ఉంటుంది. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఫోటో మన ఎస్సీ వాళ్ళు వాళ్ళ ఇంట్లో పెట్టుకోరు, అంబేద్కర్ గారి ఫోటో వాళ్ళ ఇంట్లో పెట్టుకోరు. ఒకవేళ పెట్టుకున్నా కానీ బహుముఖ మేధావులు నిజంగా ఇద్దరిని అర్థం చేసుకున్న వాళ్ళు మాత్రమే, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత కోరుకునే వారు మాత్రమే ఇద్దరి ఫోటోలు పెడతారు. కానీ వాస్తవానికి గ్రామాల్లో ఇప్పటికి గమనించండి, బీసీ వాళ్ళు మాత్రమే ఛత్రపతి శివాజీ ఫోటో పెడతారు. బీసీలో 99% మంది అంబేద్కర్ గారి ఫోటో పెట్టరు. అంబేద్కర్ మాకు సంబంధం లేనట్టు జీవిస్తారు. ఎస్సీలో అంబేద్కర్ గారి ఫోటో మాత్రం పెడతారు, ఛత్రపతి శివాజీ మహారాజ్తో మాకు సంబంధం లేదు అని చెప్తారు. వాస్తవానికి ఇద్దరు కూడా పోరాడింది ఎవరి కోసం? ఇద్దరు ఎవరి కోసం పోరాడారు? మనందరి కోసం పోరాడారు. బడుగు బలహీన వర్గాల కోసం ఇద్దరు పోరాటం చేశారు, ప్రాణాలు తెగించి పోరాటం చేశారు, రాజ్యాంగం రచించారు. వాస్తవానికి ఇద్దరిని గౌరవించాలి. కానీ సమాజం చూడండి, ఇక్కడనే విగ్రహాల దగ్గరనే ఎగ్జాంపుల్, బీసీ వాడల్లో అంబేద్కర్ విగ్రహం ఉండదు. ఎస్సీ వాడల్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం ఉండదు. ఎందుకు ఈ వివక్ష ఎందుకు? కాబట్టి దయచేసి గమనించండి, ఫోటోలకు విగ్రహాలకు మాత్రమే పరిమితం కాకుండా వారి ఆశయాలకు అనుగుణంగా జీవిద్దాం. అంబేద్కర్ ఆశయాలు ఏంటి, ఛత్రపతి శివాజీ ఆశయాలు ఏంటి? ఇద్దరు కూడా ఫైట్ చేసింది బడుగు బలహీన వర్గాల కోసమే. దొరలకు ఎగనెస్ట్గా పరిగెత్తారు, దొరలను బొందబెట్టారు, దొరల తుపాకులకు ఎదురుకెళ్ళారు, ఫైట్ చేశారు. ఖచ్చితంగా ఇద్దరిని కూడా ఈ రోజు నుంచి కొత్త నినాదం మిత్రులారా, బీసీ వాళ్ళు కూడా దయచేసి అంబేద్కర్ గారి ఫోటో పెట్టుకోండి, ఎస్సీ నా మిత్రులు కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ ఫోటో పెట్టుకోండి, అందరి ఫోటోలు పెట్టుకోండి, గౌరవిద్దాం. Please my humble request. Thank you, bye bye.